ఒమెగా మెనస్ మూడులు అనేవి సముద్ర ఆహారం, చేపలు మరియు ఫ్లాక్సీడ్స్, వాల్‌నట్స్ వంటి మొక్కజాతి మూలాలలో ఉండే ముఖ్యమైన కొవ్వులు. ఇవి గుండె, మెదడు మరియు సంయుక్త ఆరోగ్యానికి మద్దతు ఇస్తాయి. చేపల నూనె సప్లిమెంట్లు చాలా ప్రాచుర్యం పొందాయి. ఎనిమిది శాతం మంది పెద్దవారు మరియు అరవై ఏళ్లు పైబడిన ఐదు మందిలో ఒకటి వ్యక్తి గుండె ఆరోగ్యం కోసం వీటిని ఉపయోగిస్తున్నారు. అయితే ఒమెగా మెనస్ మూడుల చాలా ప్రయోజనాలు సముద్ర ఆహారాన్ని తినడం వల్లనే పొందగలుగుతారు. ఈపీఏ, డిహెచ్ఏ చేపలలో ఉన్నాయి మరియు ఆలా మొక్కజాతి ఆహారాలలో ఉంది అనే ముఖ్యమైన ఒమెగా మెనస్ మూడు రకాలున్నాయి. డైట్ మార్గదర్శకాలు ప్రతివారం రెండుసార్లు సముద్ర ఆహారాన్ని తినాలని సూచిస్తున్నాయి, కానీ ఇరవై శాతం కంటే తక్కువ మంది అమెరికన్లు దీనిని పాటిస్తున్నారు. సముద్ర ఆహారాన్ని తినడం గుండె జబ్బుల ముప్పును తగ్గిస్తుంది. ఒమెగా మెనస్ మూడులు మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, మూడ్ను మెరుగుపరుస్తాయి మరియు డిప్రెషన్ చికిత్సలో సహాయపడతాయి, ముఖ్యంగా యాంటీడిప్రెసెంట్ మందులతో కలిపి ఉపయోగించినప్పుడు. రుమటాయిడ్ ఆర్థరైటిస్కు వీటి వ్యాధి నిరోధక లక్షణాల వల్ల సంయుక్త నొప్పి తగ్గుతుంది. వీటిని భోజనంతో కలిపి తీసుకుంటే తగ్గించవచ్చు. అయితే సప్లిమెంట్లు కొన్ని మందులతో ప్రభావితం కావచ్చునని, వాటిని మొదలుపెట్టడానికి ముందు వైద్యులను సంప్రదించడం ముఖ్యం. చివరగా చేపలు, చియా సీడ్స్ మరియు వాల్‌నట్స్ వంటి సహజ ఆహార మూలాల ద్వారా ఒమెగా మెనస్ మూడులను పొందడం సప్లిమెంట్ల కంటే మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఈ పదకొండు విషయాలు కవర్ అవుతాయి.